పొత్తులు కలిసి పొత్తుల్లో తల్లి బిడ్డను వంట పెట్టిండ్రు.
చెల్లె ఎంతైనా గాని మనం ఆడల్లో ఉన్నాం గాని మనకు అటువంటి పాలు లేవు. నీకు కొన్ని పాలు
ఏ నాకెక్కడే ముండా నా పాలు ఉంటాయా?
దీని పాలు కేంద్రాన్ని ఇంటికి పోయినట్టునే.
నా పాలు అనిల్ మూడింటికే వినకపోయింది.
ఆయన
దీని నీ పాలు కాదు, బర్రె పాలని.
బర్రె పాలే ముండా, బర్రె పాలు,
కాదే పాపం ఆయనను ఆయనను
నీ పాలు ఆయన ఇంటికాడ పోయిందంటే ఆయన పిల్లి కూనలు చూస్తుండు, నాకెప్పుడు వస్తుందో అని.
బర్రె పాలు,
కాదే అనిల్ను అమాయకులు పట్టుకొని ఆట ఆడతారు పాపం. ఆయన ఎన్న పెడితే నాకడు, ఏలు పెడితే చీకడు. ఆయన పట్టుకొని తల్లాడుతుర్రు ఏమే?
మా బర్రె పాలు ఇంటికి పోయినట్టున్నావు.
నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టు ఉంటే గీనును గీనును పట్టుకొని తల్లాడు. ఇక కిష్టాపూర్ సీనన్న సీనన్న లక్ష్మణ్ అన్న లక్ష్మణ్ పట్టుకొని తల్లాడు.
ఏ ఆయనకు
ఆయనతో ఏమన్నా అయ్యేది?
ఆయనకు ఆయనకు మా చెల్లి ఉన్నది, అనిల్ నాకే.
అందుకే అన్న కూర్చుని పెట్టా రేపు పొద్దుగాల జంపు.
ఏడుగురు దాసికాంతరు ఆ యొక్క పుట్టిన అడవిలో పట్టుకొని దొరసాని వేటికి రవత్తా ఏమని మాటలు ఆ మాటలు అంటారు ఉన్నారా? అయ్యయ్యో దొరసాని దయగల్లా దొరసాని, అవ్వ పోతూ పోతుంది, పొలవర దూరం అవుతుంది. నీకన్నా చక్కదనం, నాకన్నా చక్కదనం, ఈ ఊరోళ్ళ కన్నా చక్కదనం నీకు అడవిలో పుట్టిందవ్వా. నీ బిడ్డను చూస్తేనే పెట్టుకోబుద్ధి అవుతుంది.
ఏంటిదే ఏం పెట్టుకుంటే?
ఇంత కొంచెం చెప్తాను నీ బిడ్డను చూస్తేనే పెట్టుకోబుద్ధి అవుతుంది అంటే ఇప్పటికి కానీ అప్పటికి కానీ ఓ తల్లి ఓ తల్లి అంటే పోరగాళ్ళు నిజంగా పుట్టంగానే డాంబర్ కలర్ పోరగాళ్ళు
మరేంటిది
అబ్బా
గ్యారెంటీ కలర్ కాదు.
ఎర్రగా రైలు బొగ్గలు పుడతారు.
ఆ
ఆ పోరగాళ్ళు పుట్టినాక ఏం చెప్తుంది తల్లి? ఏం చెప్తుంది? ఆయన పుట్టినాక అత్త దగ్గరనో అమ్మమ్మ దగ్గరనో లేకపోతే బాబమ్మ దగ్గరనో వాడేసి చేను పనికి చెలక పనికి పోతుంది. చేను పని చెలక పనికి ఏనకి ముసలవ్వని ఈమెకే సాట కదంటే ఆ పోరగాన్ని ఏం పట్టుకుంటుంది? ఈ పోరడు అటు అంబాడతాడు, ఇటు అంబాడతాడు, శివుడి గారుతుంటది, శివుడి గారుతుంటే ఇట్లాంటి ఈ చెంప కడుతుంది, ఇట్లాంటి ఈ చెంప కడుతుంది.
అట్ట అవుతుంది, ఇటు అట్ట అవుతుంది.
ఈ అటు ఇటు చూసి
ఇక బలపల్లె ఇళ్ళకి రెండు ముక్కలకి వస్తాయి కళ్ళు కాక.
ఆగుతుంటాడు. ఇక జబ్బు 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 అనుకుంటే ఈగలాల్తాయి. గసంటి పోరని గసంటి పొల్లని చూస్తే వాళ్ళకన్నా ముద్దు పెట్టుకోబుద్ధి అవుతుందా?
ఆ నీళ్ళు అయితే ఉరికొచ్చి ముద్దించుకుంటాడు.
అనిల్ ఎవరిని చూసినా ముద్దు పెట్టుకుంటాడు కానీ అసొంటి పొలాలను ముద్దు పెట్టుకోబుద్ధి అవుతుందా? ఇగో ఈ పుట్టిన బిడ్డ ఎర్రగా లడ్డుకు లడ్డు లడ్డుకు లడ్డు బంతి పువ్వులు ఉన్నది, మంచిగా ఉన్నదా అని నీ బిడ్డ చూస్తేనే పెట్టుకోబుద్ధి అవుతుందో అంటే ముద్దు పెట్టుకోబుద్ధి అవుతుందో అన్న.
ఆ అయితే నాకు బిడ్డ పుట్టిందా?
నీకు బిడ్డ పుట్టింది.
అమ్మా దాసిలాలా నాకు బిడ్డ పుట్టిందా అని చెప్పిరు కాబట్టి ఇదే ఈ వేళ లోపల నడుల్లో ఉన్న రాజుల కచ్చిరికాడ నా భర్త రాజ్యం ఏలుతున్నాడు. భర్తతోటి చెప్పి రమ్మన్న పోలే ఏడుగురు దాసోళ్ళు ఎప్పుడైతే రాజ్యం కచ్చిరికాడికి వెళ్ళిపోని గాని ఆ కన్న తల్లి శకుంతల దేవికవ్వా ఆ బిడ్డను చూడబోతుంటే ఆ బిడ్డ ఎట్లున్నది నా తల్లులారా? పొడిసే పొద్దుోలే వెలిగే దియోలే ఆయిట్నాడు మెరుపోలే ఆదుండ పండోలే అరవై ఆరు అష్టరేఖలు ముప్పై మూడు చంద్రరేఖలు. ఓ సూర్యరాజా నువ్వెందుకు దయిస్తావంతకన్నా రెట్టింపు కాంతినిస్తానన్నంత అందంగా ఉన్నదాట. అప్పటికిప్పటి గంటలు నా తల్లులారా, ఆడోళ్ళు పుడితే అమాసనాడు పుట్టాలి, మొగోళ్ళు పుడితే పున్నం నాడు పుట్టాలి. కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం ఎప్పుడు బ్రహ్మ తేజస్వి ఉంటదాట. నా తెలందాక పుట్టినోళ్ళు రో ఉర్రో, తెల్లందాకా పుట్టినోళ్ళ ముఖాలు ఎప్పటికీ మబ్బులు మబ్బులే పాడైతాయి. ఈ కథల కాడికి అత్తరు ఇక పది పదకొండన్న కాదు, ఇక ఇటు గురుకుతారు ఇటు గురుకుతారు, ఇక పోయేటోళ్ళు పోక రావాలి అచ్చు అని గిచ్చి తోలుకపోతారు. అట్లా పోయేటోళ్ళందరూ తెల్లందాకా పుట్టినట్టే.
ఈ కాశీపేట కాడ కథ అయిపోయే వరకల్లా ఏర్పడుతుంది. ఎవరు తెలుదాకా పుట్టిరో ఎవరు పోతున్నారు.
అందుకని మనం చూసిన కథ అయిపోయేదాకా అందరి ఇంట కూర్చోవాలి. కన్న బిడ్డ చూడబోతుంటే ఆ తల్లికి పుట్టెడు సంబరం ఉన్నది. ఎందుకంటే కోరుకున్నట్టు ఇద్దరు కొడుకుల తోడ ఆడవిల్ల పుట్టిందా అని. గానాడు పట్టు బట్టలు నింపింది, పొత్తుల వరిసింది, పొత్తు లోపల పుట్టిన కన్న బిడ్డను వంట పెట్టింది. అరిచేతుల మచ్చ, అరిరాజులు మెచ్చ, వెన్ను మీది మచ్చ, ఎల్ల లోకులు మెచ్చ, మీది మీది మచ్చ, మిద్దె రాములు మెచ్చ, నాలుక మీది మచ్చ, నరలోకం మెచ్చ. బంగారు తొట్టె లోపల కన్న బిడ్డను వండబెట్టి లాలిజోల పాట పాడుతానా అని చందామారావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గొప్పు పువ్వులు తేవే. అయ్యో నిండు నా మీనాడు పండు ఎన్నేలగాసే ఎన్నేల వేలు గుల్లో ఆడుకోవే కన్నా బిడ్డ. తింటే తిండి నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలగని పాప నవ్వులే మలగన దీపాలు. అయ్యో ఎదగాలి ఇంత తింటా ఈ బతికునా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా. ఎదగాలి ఇంత తింటా ఈ బతికునా, ఏలాలి కసిమేట ఎప్పటికైనా. అయ్యో లాలి జోల పాట పాడుతారా దైవమా ఓ రామా.
పచ్చి పాలు వస్తున్నది, పావురంగా దాస్తున్నది, ఉడుకు పాలు పోసి ఉగ్రంగా దాస్తున్నది. అరే పెరుగు మీది మీగడకానా దైవామా ఓ రామా. అరే ప్రేమ కొద్ది దాగుతున్నదమ్మా దైవామా రామా. అయ్యా పాలు వస్తున్నది, పటేల బిడ్డ లెక్క తాగుతున్నది. దూరం పాలు పోసి ఎప్పుడైతే దొరసాని బిడ్డ ఆ బిడ్డను మరి చూసిన నా తల్లులా ఎంతో సంబరంగా సంతోషంగా చూసుకుంటుంటే అప్పుడే దాసలు పోయి రాజుల కాడ చిరకాడ రాజులు చెప్పంగా.
ఆగో కానాడుగా తల్లి చూసినావా, ఏ తల్లిదండ్రి కాని ఆగో కొడుకులు పుట్టినప్పుడు బిడ్డ పుట్టినప్పుడు ఎంతో సంబరపడుతుంది, ఎంతో సంతోషపడుతుంది. గొడ్డుది గొడ్డుదల్ల పేరు నాకు మాసిపోయింది, ఎల్ల కన్న పేరు నాకచ్చిందని ఏ తల్లిదండ్రి అయినా సంబరపడతారు, సంతోషపడతారు. ఇద్దరు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ పుట్టింది, ఇక నాకేమో పర్వం అవ్వలాలా. ఆగో నాకు బిడ్డ పుట్టింది, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, సకల సంతోషము కొద్దీ నా బిడ్డను సాదుకుంటానని అల్లారు ముద్దుగా కాకన్న తల్లి కాకన్న బిడ్డను సాదుకున్న శైవం లోపల రా దేవుడా. ఓ బిడ్డలాలా, దాసి బిడ్డలాలా, నాకు బిడ్డ పుట్టిన సంగతి నా భర్తకు చెప్పి రమ్మనంగానే ఏడుగురు దాసికాంతలు ధనాధన్ ధనాధన్ అని రాజుల కచ్చేరి మీద కచ్చిండ్రు. ఓ రాజవర్యా, నువ్వు అనుకున్నట్టుగా నీకు బిడ్డ పుట్టింది, కానీ నీ బిడ్డ పుట్టినాక ఏడు మూడు ఓలవ్వ, ఏడు మూడు గడియల్ల నీ భార్య ఆగో కింది గుడ్డు మీదికి వేస్తుంది, మీది గుడ్డు కిందికి వేస్తుంది. నీ భార్యకు వచ్చేబోయే జీవనాలు అవుతున్నాయి. ఇక అప్పుడో ఇప్పుడో అన్నట్టు నీ భార్య ఉన్నది రాజేంద్ర. నువ్వు ఆఖరి సూపన్న నోసుకుంటావో నోసుకోవో, ఆఖరి సూపన్న నువ్వు చూసుకుంటావో చూసుకోవో, తొందరగా వెళ్ళిపోమ్మా అని ఏడుగురు దాసికాంతలు చెప్పంగానే ఓ గా రాజుకు ఆగో చాలు గుండె జల్లు అంటుంది, గుండెళ్ళు గుబిల్లు అంటుంది, కార్యాలు బొల్ల పడుతుంది. ఓ బామా శకుంతలాదేవి, నన్ను ఎడగాని కోతిని ఏచిపోతావా, నన్ను ఏడిళ్ళ పిల్లి కూడ ఏచిపోతావా బామా, ఎలా ఏ గతి నన్ను ఏచిపోతావా అని ఎగబోసుకొని భవనాలల్ల ఊరికత్తున్నాడే అమ్మా.
భవనాలలకు మిద్దెళ్లకు మేడళ్లకు వచ్చేవారి కల్లా గా తల్లి శకుంతలాదేవి చూసినవా, గా కళ్ళ బిడ్డని ఎత్తుకొని ధరణి మీద అడ్డం పడిపోయింది. కాళ్ళు కొట్టుకుంటుంది, శైలి కొట్టుకుంటుంది, కింది గుడ్డు మీదికి ఎత్తంది, మీది గుడ్డు కిందికి ఎత్తంటే ఆ రాజుకు జాలుగుండే జల్లు అన్నది. ఓ అవలాల ఇప్పటి కాని అప్పటి కాని యమధర్మరాజు ఎవరెవరికి గల్లబడతాడో అంటే ఇచ్చేటోడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, కొండబోయేటోడు యమధర్మరాజు. శంకరుని ఆజ్ఞలు ఎల్లిన్నాడు, బ్రహ్మదేవుడు ఆకు ఇంపిన్నాడు. యముడు యమధర్మరాజును ఏ పొక్కల వండుకున్న గాని యమ పాశ వేసుకొని పట్టుకొని పోతాడే అమ్మో. గానాడు యమధర్మరాజుకు మతలాబు అందంగా, ఓ కొడుకా యమధర్మరాజా, భూలోక నగరం లోపల ఉన్న శంకుమైని పట్టం లోపల శంకుమైని మహారాజు ప్రాణాల వట్టిక రాంగా రమ్మని చెప్పంగా యముడు యమధర్మరాజు మైసవాహనం అంటే దున్నపోతు మీద కొలువు తీరి కూర్చున్నాడు. ఎడమ చేత యమపాశం పట్టుకొని కానాడు మైస వాహనం అనంగా దున్నపోతు మీద కొలువు తీరి కూర్చొని ఇక రాముడాన రామన్న రాఘవ రామ రామయ్యో దేవా, రాముడాన రామన్న రాఘవ రామ రామయ్యో దేవా, అంత దండి యమధర్మ రామ రామయ్యో దేవా, తాను కూడా బయలుదేరిన రామ రామయ్యో దేవా.